తిరుమలలో పట్టు వస్త్రాల కుంభకోణం ఒకటి బయటపడింది ఇప్పుడు లేటెస్ట్గా. ముందు లడ్డూల కుంభకోణం అయిపోయింది, దానికన్నా ముందు పరకామణిది అయిపోయింది. ఆ పరకామణిది సరే సద్దుమణిగిందేమో అనుకున్న సందర్భంలో మళ్ళీ దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తిరగదీశారు కాబట్టి అది పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆ పరకామణి కేసులో ఉన్న ఆయన ఎవరైతే కేసు పెట్టాడో, పరకామణి కేసు పెట్టిన సిఐ గారు, ఆయన మరి ప్రమాదవశాత్తు చనిపోయాడా, హత్య, ఆత్మహత్య ఏంటనేది తెలియలేదు. అది ఆ పెండింగ్లో ఉంది. మొత్తానికి అతను చనిపోయాడు. ఇవన్నీ జరిగినాయి. సరే, లడ్డుది అది కోర్టుకి ఎప్పటికప్పుడు నివేదికల మీద నివేదికలు ఇస్తున్నారు లడ్డు విషయంలో. ఇవన్నీ ఒక పక్కన జరుగుతుంటే ఇప్పుడు కొత్తగా పట్టు వస్త్రాలు, మేల్ చాట్ వస్త్రం అంటారు దాన్ని. అంటే గౌరవంగా అక్కడికి వెళ్ళే భక్తులకి విఐపీలు ఎవరు ఉంటారో వాళ్ళకి ఆ మేల్ చాట్ వస్త్రాన్ని భగవంతుడి దగ్గర పెట్టిన దాన్ని కప్పుతారు విఐపీలు వచ్చినప్పుడు. లేదంటే 3000 రూపాయలు కట్టి అక్కడ ఏదో అక్కడ పురోహితులతోటి ఆశీర్వచనం తీసుకుంటే అప్పుడు కూడా కప్పుతారు. సో దీంట్లో ఈ పట్టు వస్త్రం కప్పే దాంట్లో అంటే ఒక శాలువా, పట్టు శాలువా, దీని కొనుగోలులో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. దాదాపు 80 కోట్ల కుంభకోణం ఈ గత 5 సంవత్సరాల్లో జరిగింది. ఇంకా ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే ఇంకా అంతకు ముందు నుంచే కూడా ఇది జరుగుతోంది అనేది ఇప్పుడు కొత్త లేటెస్ట్గా గత 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం అంతా అని అంటున్నారు. అంటే గత వైసీపీ ప్రభుత్వం మాత్రమే కాకుండా ఇంకా దానికి ముందు కూడా ఇది జరిగిందనమాట. ఇప్పుడు వస్తున్న వార్తలు మొత్తానికి ఓవరాల్గా తేలాలి ఎప్పటి నుంచి జరుగుతుంది ఏంటనేది. ఇప్పుడు అది ఏసీబీకి ఇచ్చారు, ఏసీబీ దాన్ని ఎంక్వైరీ చేస్తుంది. ఇది పర్చేజ్ కమిటీలో సభ్యుడిగా ఉన్న నెహ్రూ గారు, ఆయన దీన్ని కనిపెట్టాడు. ఎందుకంటే ఆయన పైన 1330 రూపాయలు అంత పెట్టుకునే దాన్ని కింద మామూలుగా వేరే సందర్భంలో కిందకి వెళ్ళి కింద ఒక రిటైల్ షాప్లోకి వెళ్ళి అడిగితే 600కి ఇచ్చారంట దాన్ని. సేమ్ అదే క్వాలిటీ, అంతా సేమ్. ఇదేంటిది, మనం పైనేమో 1330కి కొంటున్నాము, ఇక్కడికి వచ్చేసరికి 600, 1334 రూపాయలు పైన తిరుమలలో. దాన్ని ఇక్కడ కింద రిటైల్ షాప్లోనే 600కి ఇస్తున్నారంటే హోల్సేల్లో ఎంత పడుతుంది, దాని మీద ఎంక్వైరీ చేసి సుమారుగా 300కే వచ్చే అవకాశం ఉంది అనేది ఒక విషయం. అంటే దీంట్లో 80-90 కోట్లు అని చెప్పి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు చెప్తున్నారు. గత 5 సంవత్సరాలు జరిగిందని. మరి ఇంకా ముందు నుంచి జరిగితే కనుక అదెంత జరిగిందో చూడాలి. అయితే మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇది పట్టే కాదు, పాలిస్టర్ దీంట్లో ఎక్కువ మిక్సింగ్ చేసేసారు అనేది ఇంకొక ఆరోపణ. ఫస్ట్ అయితే కనుక కొంత క్వాలిటీ ఉంటుంది, దానికి కొంచెం రేట్ అన్నా ఉంటుంది. రేట్ ఎక్కువ తీసుకుంటూ కూడా పట్టు కాకుండా పాలిస్టర్ మిక్సింగ్ చేసేసి ఇస్తున్నారు అనేది ఇంకొక ఆరోపణ. సో ఈ రెండు ఆరోపణల మీద ఇప్పుడు టోటల్గా ఎంక్వైరీ జరగాల్సి ఉంది. ఇప్పుడు ఆల్రెడీ దాన్ని కొనడం ఆపేసామని చెప్పి నెహ్రూ గారు చెప్తున్నారు. పర్చేజ్ కమిటీలో ఆయన ఉన్నాడు కాబట్టి ఇమీడియట్గా నా దృష్టికి రాగానే దీన్ని పర్చేజ్ ఆపేసామని. దీన్ని టీటీడీలో పాలక మండలిలో చర్చించి దీని మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటారు, కేసు పెడతారు, దీని మీద మొత్తం తేలాల్సిన అవసరం ఉంది. అంటే ఎంత దేవదేవుడి దగ్గర ఏ స్థాయిలో దోపిడీ జరిగిపోతుంది తిరుమలలో అనేది ఇది ఇంకొక ఉదాహరణ. మరి దీంట్లో ఈ కుంభకోణంలో ఈ 80-90 కోట్ల కుంభకోణం లేదంటే ఇంక ముందు నుంచి జరిగితే కనుక దాంట్లో ఎవరెవరు దోషులుగా తేల్తారు ఏంటి, అందులో వైసీపీ వాళ్ళు ఎంతమంది ఉంటారు ఏంటి, ఇవన్నీ కూడా తేలాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వైసీపీ మీద ఇలా వస్తూ ఉంటే కనుక అసలు ఇంకా వైసీపీ పార్టీ కోలుకునే పరిస్థితులు కనపట్ల. ఒక పక్క లడ్డూలకు సంబంధించి నెయ్యి కుంభకోణం, ఒక పక్కనేమో తర్వాత ఈ పరకామణి కుంభకోణం, తర్వాత ఇప్పుడు ఈ పట్టు వస్త్రాల కుంభకోణం, ఇంక రాబోయే రోజుల్లో ఇంకేం వస్తాయో అసలు. దేవదేవుడికి సంబంధించి హిందువులకి సెంటిమెంట్గా ఉన్న ఈ వ్యవహారంలో ఎవరెవరైతే దోషులను తేల్తారో అసలు ఆ పార్టీకి అసలు రాష్ట్రంలో కనుమరుగైపోయే అవకాశం కూడా ఉంటుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో చూద్దాం, రాబోయే రోజు ఇంకేమైనా డెవలప్మెంట్స్ వస్తాయో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి. ఈ కుంభకోణంలో ఎవరెవరు ఉన్నారని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.